గుమగుమలాడే ఎగ్ దమ్ బిర్యానీ ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా హోటల్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే మీరు రెడీ చేసుకుంటారు. పిల్లల నుండి పెద్దల వరకు ఈ రోజుల్లో బిర్యానీ అంటే అందరికీ ఇష్టమే కదా. ఒకసారి నా స్టైల్లో కూడా చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. బాండీలు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసి ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం వేస్తున్నాను. ఆనియన్స్ బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉంటే అన్నీ ఒకేలాగా వేగుతాయి. ఉల్లిపాయలు వేగిపోయేవి, వీటిని వేరే బౌల్లో తీసుకోవాలి. ఇలానే వేగితే సరిపోతాయి ఉల్లిపాయలు. ఇంకా ఎక్కువ వేగాయంటే చేదైపోతాయి. ఇప్పుడు ఇదే బాండీలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక 5 గుడ్లు తీసుకోవాలి. వీటిని ఫోర్క్ సహాయంతో ఇలా అక్కడక్కడ హోల్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా హోల్స్ చేసుకోకపోతే మనం గుడ్లు ఆయిల్లో వేసేటప్పుడు టప్ టప్ అని మన మీదకు తులిపోతుంది. ఇప్పుడు హోల్స్ చేసుకున్న గుడ్లన్నీ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన గుడ్లను వేరే బౌల్లో తీసుకోవాలి. చూసారా, గుడ్లు వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసుకుందాం. ఎక్కువగా వేగితే గుడ్లు బాగుండదు, టేస్ట్ మారిపోతుంది. ఇలానే వేపుకోవాలి. ఇప్పుడు అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 4-5 పులవా పువ్వులు, కొద్దిగా మిరియాలు, కొద్దిగా సహజీరా, కొద్దిగా లవంగం, కొద్దిగా జాపత్రి వేసి బాగా కలుపుకోవాలి. ఈ వేగడంలోనే బిర్యానీ టేస్ట్ వస్తుంది, స్మెల్ సూపర్ వస్తుంది. మనం ముందుగుండా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక 2 పేస్ట్ చేసి వేసుకోవాలి. టమాటా పేస్టు పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఒక బౌల్ పెరుగు తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. లేదు అంటే ముక్క ముక్కలుగా ఉండిపోతుంది కదా పెరుగు మనం ఆయిల్లో వేయగానే. ఇలా బీట్ చేయడం వలన పెరుగు మొత్తం ఒకేలా కలిసిపోతుంది. ఇప్పుడు పెరుగు ఇందులో వేసి బాగా కలుపుకోవాలి.
ఎగ్ బిర్యానీకి పెరిగేనండి మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు మనం బిర్యానీ మసాలా వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ముందుగుండా వేయించి పెట్టుకున్న గుడ్లు కూడా ఇందులో వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఈలోగా మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ నీటిలో బిర్యానీ ఆకు కొద్దిగా వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసిన తర్వాత ముందుగుండా మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసి హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన రైస్ విడివిడిగా వస్తుంది. ఈ ఉడికించిన అన్నంలోనే సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఇప్పుడు రైస్ అయిపోయింది, ఉడికిందో లేదో చూసుకుందాం. హాఫ్ బాయిల్ అయింది రైస్. ఇప్పుడు వీటిని వడకట్టుకోవాలి. మసాలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో సగం మసాలా వేరు చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ రైస్ని కొద్దిగా లేయర్ లాగా వేసుకోవాలి. 2-3 లేయర్లుగా వేసుకుంటే మసాలా బాగా కలుస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న మసాలాని ఈ రైస్ మీద మళ్ళీ ఒక లేయర్ లాగా పరుచుకోవాలి. ఇలా పరుచుకోవడం వలన మనం కింద వేసిన రైస్కి మీద వేసిన రైస్కి మసాలా బాగా సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్ ఇలానే బ్రౌన్ కలర్ వచ్చినట్లు వేపుకుంటేనే బిర్యానీ టేస్ట్ ఉంటుంది. కొద్దిగా మాడే అంటే టేస్ట్ అయితే మారిపోతుంది. ఇప్పుడు మనం మిగతా రైస్ని కూడా ఈ మసాలా పైన వేసుకుందాం. ఈ రైస్ ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన మసాలాను కూడా ఇలా వేసుకోవాలి. ఇలా బాగా పరుచుకున్న తర్వాత కరెక్ట్గా మూత తీసుకొని ఎయిర్ బయటకు రాకుండా మూత పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని లో నుంచి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హెయిర్ లీక్ అవ్వకుండా ఉండడానికి ఏదైనా బరువు వస్తువు దీని మీద పెట్టుకోవాలి. ఇలానే పెడితే అడుగు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కనుక ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన ఇలా పెట్టుకున్నామంటే అడుగున బిర్యానీ మాడకుండా ఉంటుంది, అందుకోసమని ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. మనం రైస్ వండిన తపేల్లోనే కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి బరువు కోసం పెట్టుకున్నాను. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికిందంటే మనకు బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసుకొని ఉడికిందో లేదో చూసుకోవాలి. రైస్ అయితే చూడండి బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి విడిచిపెట్టేసామనుకోండి, ఎగ్ దమ్ బిర్యానీ రెడీ.